Hello viewers, good evening. అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సో ఈ మధ్యనే నాగ చైతన్య రెండో పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. హీరోయిన్ శోభిత ధూళిపాలతో చైతన్య నిశ్చితార్థం ఇటీవల జరిగింది. త్వరలోనే ఈ జంట పెళ్లి చేసుకోనున్నారు. అయితే మరి చైతన్య మాజీ భార్య సమంత సంగతి ఏంటి? ఆమె రెండో పెళ్లి ఎప్పుడు చేసుకుంటుంది అనే డిస్కషన్స్ కూడా సోషల్ మీడియాలో ఊపందుకున్నాయి. ఇలాంటి టైంలో సమంత ఆల్రెడీ ఇంకొకరితో డేటింగ్లో ఉన్నట్టు టాక్ నడుస్తుంది. ఇదిలా ఉండగా సమంత ప్రస్తుతం the family man web series దర్శకులలో ఒకరైన రాజ్తో డేటింగ్లో ఉన్నట్లు జాతీయ మీడియాలో వార్తలు వస్తున్నాయి. వీళ్ళు చాలా కాలంగా కలిసి ఉంటున్నట్లు బాలీవుడ్ మీడియా అయితే కోడై కూస్తోంది. The family men season 2 web సిరీస్లో సమంత కూడా నటించిన సంగతి తెలిసిందే. అందులో యాక్షన్ ఎపిసోడ్స్లో నటించి అందరినీ ఆశ్చర్యపరిచింది. అలాగే ఆ సిరీస్లో భాగంగా సమంత లవ్ మేకింగ్ సీన్స్లో కూడా శృతి మించి నటించింది. ఆ టైంలో సమంత నాగ చైతన్యతో కలిసి ఉంటున్న సంగతి తెలిసిందే. దీంతో అక్కినేని అభిమానులు మాత్రమే కాదు, ఆమె అభిమానులు కూడా ఫైర్ అయ్యారు. కేవలం ఈ సిరీస్ వల్లే సమంత చైతన్య విడిపోయారని చాలా మంది నమ్ముతారు. ఇక విడాకుల తర్వాత రాజ్తో కలిసి సీటాడెల్ అనే వెబ్ సిరీస్లలో కూడా సమంత నటించింది. ఈ టైంలోనే వీరిద్దరూ బాగా క్లోజ్ అయి ఉండొచ్చు అని అంతా అనుకుంటున్నారు. చూడాలి మరి ఏమవుతుందో.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN channel.